ఈరోజు ఒక దురదృష్టకరమైన రోజు. తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ తండ్రుల నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో సేవ చేసినటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారు మరణం మాకు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాను. ఆ కుటుంబానికి ఆ దేవుడు మంచి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే చిన్న వయసులోనే ఆయనతో ఉన్న అనుబంధం ఆ కుటుంబంతో నాకు చాలా ఎక్కువ. ఒక చిన్న ఉదాహరణ చెప్తే, కావెల్లో వైసీపీ గవర్నమెంట్ ఆ రౌడీజంలో ఎన్టీ రామారావు విగ్రహం తీసేసినప్పుడు నాతోటి వచ్చి ఆయన చేసినటువంటి ధైర్య సాహసాలు, పార్టీ కోసం మేము ఇద్దరం చేసిన పోరాటం కావెల్లో నాకు ఇంకా గుర్తుంది. పాపం గౌరవంగా ప్రతి ఒక్కరిని అన్నాన్ని పిలిచేవాడు, ఒక గౌరవస్తుడు. మరి ఎందుకో ఆ మృత్యు మంచివాళ్ళని కబలిస్తుంటుంది. మరి మొన్న మణిపాల్ హాస్పిటల్కి నేను జిల్లా అధ్యక్షుడు అజయ్ గారు వెళ్ళటం జరిగింది. ఇక్కడ వాళ్ళ అన్న రవీంద్ర అన్న ఉన్నాడు. మరి వాళ్ళ అబ్బాయి కూడా ఆపరేషన్ చేశాను హార్ట్. లోపలికి వద్దు, ఇప్పుడు పోవద్దు, ఇన్ఫెక్షన్ వస్తుందంటే చివరికి చివరి చూపు చూడలేనటువంటి ఒక దురదృష్టవంతుడిగా నేను కూడా భావిస్తున్నా. అదేగా రవీణ వాళ్ళ అన్న సుబ్బానాయుడు గారు అన్న, ఆయన పార్టీకి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక ధైర్యశాలి. వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి భానుచంద్ర గారు కూడా మరణించడం చాలా ఒక ఆ కుటుంబం ఒక శోక సముద్రంలో ఈరోజు మునిగిపోవాల్సినటువంటి పరిస్థితి ఈనాడు వచ్చింది. ఒక పక్క అబ్బాయి, ఒక పక్క బాబాయ్, ఇద్దరు చనిపోయారు దీపావళి పండుగ రోజు అంటే నిజంగా తీవ్ర బాధను వ్యక్తం చేస్తున్నా. ఆ దేవుడు వారి ధైర్యాన్ని ఇటు రవీంద్రన్నకి, కుటుంబ సభ్యులకి, మన సుబ్బానాయుడు అన్నకి ఆ దేవుడు అన్ని రకాల వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.